హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈ వీడియో మీ అందరి కోసమే చేస్తున్నానండి, నా కోసం కూడా చేస్తున్నాను. ఏంటంటే ఈ మధ్యకాలంలో సిల్వర్ని మించిన ఐటమ్స్ వస్తున్నాయండి జర్మన్ సిల్వర్లో. సో ఆ ఐటమ్స్ కొన్ని నేను ఈరోజు మోడల్స్ చూపిస్తున్నానండి. అంతేకాదండి, ఒక వాల్యుబుల్ అయిన మ్యాటర్ కూడా మీకు చెప్పాలి. అదేంటంటే మనము శ్రావణ శుక్రవారాలు ఇలా పూజలు చేసుకుంటాం కదండి. పూజలు చేసుకునేటప్పుడు ఇంట్లో ఉన్నాయి కదా అని సిల్వర్ ఐటమ్స్ అన్నీ పెట్టి పూజ చేసుకుంటాము. తాంబూలానికి పిలుస్తాం కదండి ముత్తైదువులని. నేను ఎప్పుడు పూజ చేసుకున్నా వెండి వస్తువులన్నీ పెట్టి చేసుకుంటానండి, తాంబూలానికి పిలుస్తానండి. మన పనుల్లో మనం ఉంటే వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. ఈ మాట నేను ఎవరిని ఉద్దేశించి చెప్పటం లేదు. అంటే అలాంటి పూజలు ఫంక్షన్స్ జరిగినప్పుడల్లా ఒక్కొక్క వస్తువు మిస్ అయిపోతుందండి. అలా కొన్ని పోయినాయి నాయి. అయితే ఎవరిని అడగలేము, అవును కదండి. అందుకని ఏం చేశాను అంటే ఈ మధ్య కాలంలో జర్మన్ సిల్వర్ అనే ఐటెం చూశానండి. చూస్తే చాలా బాగున్నాయి. ఒక 2-3 ప్రోడక్ట్స్ తెప్పించుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. జర్మన్ సిల్వర్ కొనుక్కోవచ్చు. అయితే ఏంటంటే జర్మన్ సిల్వర్ని మనం వాడుకున్న తర్వాత వెంటనే మళ్ళీ తీసేసి వాష్ చేసేసి మెత్తటి క్లాత్తో తుడిచేసి పక్కన పెట్టుకొని దాన్ని మళ్ళీ ఫ్యాన్ గాలికి ఆరబెట్టి మళ్ళీ కవర్లో ప్యాక్ చేసి మనం దాచిపెట్టుకొని వాడుకున్నట్టయితే అలా వాడిన నీటుగా పెట్టుకున్న వస్తువులు ఏ అయినా సరే ఒక 30 సంవత్సరాల దాకా అలాగే ఉంటాయి అని షాప్లో అతను చెప్పాడు. అలాగే కాదు, ఇప్పుడు ఆన్లైన్లో కూడా జర్మన్ సిల్వర్ ఐటమ్స్ చాలా అంటే చాలా బాగా దొరుకుతున్నాయి. మంచి మంచి మోడల్స్ వస్తున్నాయి. మన ఇంట్లో ఇన్ కేస్ మన ఇంట్లో కొన్ని వస్తువులు వెండి వస్తువులు ఉండి మరికొన్ని వస్తువులు లేవనుకోండి, అలా లేని వస్తువులు మనం జర్మన్ సిల్వర్లో తెప్పించుకోవచ్చు కదండి. నాకు ఈ ఆలోచన వచ్చింది. సో నేను కొన్ని తెప్పించుకున్నాను. వీడియో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.